ఒక సెకండ్, వన్ సెకండ్లే.
సార్, మనం చేసే పని, మనం చేసే అభివృద్ధిని వాళ్ళు చేసిన పని తప్పులు వ్యతిరేక చెప్పకపోతే
అట్లా కాదు, అట్లా కాదు చెప్పేది ఏంటంటే జరిగింది కాదు. ఇప్పుడు మనం ఆమోదమైంది.
అందరికీ నమస్కారం. ఈ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ పింఛన్ ఏడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి మాట చెప్పి మాట చెప్పిండు. మాట ప్రకారం కంప్లీట్ చేయడం కూడా జరిగింది. అదే రకంగా మన మైదుకూరు మున్సిపాలిటీలో ఆ రోజు ప్రజలు ఎంతోమంది నా దగ్గరికి వచ్చి విన్నవించుకున్నారు. మాకు సంత అనేది దూరం ఉంది, దానివల్ల మాకు అందరికీ చాలా ఇబ్బందిగా ఉంది. ఇది మైదుకూరు ఎప్పుడో చరిత్రలో పేరుగాంచినటువంటి సంత. ఇది ఈ చుట్టుపక్కల ఏరియాలో పెద్ద సంత అయితే మైదుకూరే. ఇటువంటి సంత ఇప్పుడు గజ్జితిప్ప దగ్గర ఉంటే గిన అక్కడ పోయి రావాలంటే ఇబ్బంది పడుతున్నారు. మాకు ఖచ్చితంగా మైదుకూరు కావాలని చెప్పి చాలామంది నా దగ్గరికి వచ్చి రిక్వెస్ట్ చేసుకున్నారు. అప్పుడు మన ప్రభుత్వం లేదు కాబట్టి మనం ఏం చెప్పినా వాళ్ళు పలికే పరిస్థితి లేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ఐదు ఎకరాలు ల్యాండు మన మున్సిపాలిటీకి ఇచ్చారు. ఆ ఐదు ఎకరాలు ల్యాండును కూడా డెవలప్ చేసి అక్కడున్న సంతను మన మైదుకూరు పాత ఏరియాలో ఉన్నటువంటి ఇంతకుముందు ఎక్కడ నంద్యాల రోడ్లో ఉన్నదానికి అక్కడ మళ్ళీ షిఫ్ట్ చేయమని ఈరోజు కౌన్సిల్ అందరూ కౌన్సిల్ సభ్యులు మేమందరం కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం ఆమోదించడం జరిగింది. అదే రకంగా ఇక్కడ ఓన్లీ అక్కడ ఉన్న పాత ఉన్నటువంటి సాలదు, ఇంకా ఏమన్నా మన కలెక్టర్ దృష్టి తీసుకుపోయి ఇంకా ఇక్కడ సంతను పెంచేదానికి ఇంకా ఎకర కానీ రెండు ఎకరాలు ల్యాండ్ తీసుకొని ఇక్కడ ఇంకా కొంచెం అభివృద్ధి చేసేదానికి మేము అందరం ప్రయత్నం చేస్తాం. ఆ రకంగా ఇది ఒకటే కాదు, అక్కడ కూడా ఇది గచ్చితిప్ప దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ కూడా దానికి మన మున్సిపాలిటీకే హ్యాండ్ ఓవర్ చేశారు కాబట్టి దానికి ఒక గోడౌన్స్ కట్టేదానికి కూడా మేము ప్రయత్నం చేస్తాము. అది కాకుండా కొంతమంది సభ్యులు మా మార్కెట్ కూరగాయల మార్కెట్ కావాలా అని చెప్పి అడిగారు. అది కూడా మా కమిషన్ మన ఆర్డీఓ ఎంఆర్ఓ దృష్టి తీసుకుపోయి ఎంఆర్ఓ గారు రిక్వెస్ట్ చేశాము. ఈ మన mydukur మున్సిపాలిటీలో ఎక్కడెక్కడ ల్యాండ్ ఎక్కడెక్కడ ఉంది, ఏ రకంగా ఎవరైనా కబ్జా చేశారా, గవర్నమెంట్ ల్యాండ్ ఖాళీగా ఎంత ఉంది, అవన్నీ డీటెయిల్స్ సర్వే చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈ మార్కెట్ కూడా తీసుకుపోయి అక్కడనే రైతు బజార్ కూడా అక్కడనే పెట్టి అక్కడ ఒక బిల్డింగ్ కూడా కట్టించేకి మేము ప్రయత్నం చేస్తాము. ఇది ఒకటే కాదు, ఈ రకంగా ఇంకా వాటర్ సమస్య ఉంది. వాటర్ సమస్య కూడా పరిపూర్ణంగా శాశ్వతంగా మన mydukur ప్రజలకు నీటి సమస్య లేకుండా చేయాలని చెప్పి ఒక ప్రణాళిక వేసుకుంటాము. దాని అది ఇది కాకుండా ఇంకా ఎంతోమంది నా దగ్గరికి ఈ ఇల్లు కట్టుకునే వాళ్ళు మాకు మన్ను కావాలా, ఇల్లు కట్టుకుని చాలామంది ఇంతకుముందు ఉన్న ప్రభుత్వము దోచుకుంటానిది అని చెప్పి మా దగ్గరికి ఎంతోమంది ఫిర్యాదులు వచ్చినాయి. దాన్ని కూడా అందరికీ తెలియజేసేది ఒకటే, మీకు సెల్ఫీగా మీకు సొంతంగా ఎంత భూ ఎన్ని ట్రిప్పులు కావాలో, మీకు మీ ట్రిప్పులు ఒక నలభై ట్రిప్పులు కావాలనుకుంటే నలభై ట్రిప్పులకు ఎంత అవుతుంది అది ఎంఆర్ఓ దగ్గర పోతే మీకు సర్టిఫై ఇస్తారు. దానికి కావాల్సింది రాయల్టీ ఏదైనా ఉంటే ఫీజు కడితే గిన మీకు స్వతంత్రంగా మీరే పోయి ఆ గజ్జి తిప్ప దగ్గర పోయి ఫ్రీగా ఎవరికి దానికి కమిషన్ సమస్య లేకుండా ఫ్రీగా మీరు తీసుకొచ్చుకునేదానికి ఎంఆర్ఓ కూడా మీకు ఇన్స్ట్రక్షన్ ఇస్తారు. మిమ్మల్ని ఎవ్వరు పట్టుకోరు. దాని మూలంగా ఈ ఎక్కడ కానీ వేరే వాళ్ళకి ఎవరికి కానీ ఈడ బిజినెస్ కాదు మనకి ఇంపార్టెంట్, మనకు ప్రజలు ప్రజలు ఇంపార్టెంట్. నాకు ముఖ్యంగా నాకు mydukur municipality ప్రజలు నాకు అత్యంత మెజార్టీ గెలిపించారు. వాళ్ళకు మేము సేవ చేసే భాగ్యం నాకు కల్పి కల్పించారు. వాళ్ళకు నేను ఖచ్చితంగా సేవ చేయాలా, mydukur municipality ప్రజలను సంతోషపెట్టాలా. ఎక్కడికైనా సమస్య లేకుండా డ్రైనేజ్ కానీ, ఆ తర్వాత రోడ్లు కానీ, వాటర్ సమస్య కానీ, ఇదే రకంగా మన్ను మన్నులో ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళకు ఒక ఇరవై ట్రిప్పులు కావాలంటే వాళ్ళే పోయి తీసుకొచ్చుకోవచ్చు. ఆ రకంగా ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఎవరే కానీ బిజినెస్ మాత్రం చేసేదానికి అవకాశం ఇవ్వను, ఎక్కడే కానీ అవినీతి జరిగేదానికి నేను అవకాశం ఇవ్వను. అవినీతి లేకుండా ఉన్న పరిపాలన చేయాలని నిర్ణయించుకున్నా. అదే రకంగా నేను ముందుకు పోతా. ఆ నమ్మకంతోనే, అభివృద్ధి చేస్తారనే నమ్మకంతోనే నాకు ఈరోజు మున్సిపాలిటీ ఉన్న ప్రజలందరూ ఓట్లేసి గెలిపించినారు. కాబట్టి వారి అవసరాల కోసం ఎంతవరకే నేను కృషి చేసి వారి సమస్యలు పరిష్కరించడానికి నేను ఎల్లవేళలా వీళ్ళకు ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.